పానీపూరి పిచ్చి వదినమ్మ. తిమ్మన్నపల్లి అనే ఊళ్ళో అన్నా చెల్లెళ్ళు రవి, పావనీలు ఉంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఏళ్ల క్రితం చనిపోయారు. ఇక అప్పటి నుండి ఆ చెల్లెలి బాధ్యత అన్నయ్య, అన్నయ్య బాధ్యత చెల్లి చూసుకుంటూ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు. అలాంటి సమయంలో పెళ్లి వయసు దాటిపోతున్న తన అన్నయ్యకి ముందుగా పెళ్లి చెయ్యాలనుకుని ఆ చెల్లెలు పావని తమకి ఆప్తుడు పెదనాన్న వరసైన ఏకాంబరాన్ని పిలిచి విషయం చెప్పింది. అప్పుడా పెద్ద మనిషి తన కూతురు వరసైన పావనితో, సరేరా పావని, నువ్వన్నది నిజమేలే, అన్నయ్యకి ఇప్పటికే పెళ్లి వయసు దాటిపోయింది. నీ పెళ్లితో ముడిపెట్టుకుంటే ఇంకా ఆడికి పెళ్ళే కాదు. కాబట్టి వాడికి మా తోడలుడి కూతురు మీనాక్షిని ఖాయం చేస్తే బావుంటది. ఆ అమ్మాయి అయితే మన రవిగాడికి మంచి ఈడు జోడు అవుతుంది. పైగా పిల్ల కూడా మనలోనే ఉంటుంది. ఏమంటావ్
నేననేదే ఉంది పెదనాన్న, అమ్మా నాన్న పోయాక నువ్వే మాకు పెద్ద దిక్కువి. అందుకే అన్నయ్య పెళ్లి విషయంలో నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి. పైగా మనలో పెళ్ళైతే మరీ మంచిది కదా పెదనాన్న. ఒకసారి అమ్మాయి వివరాలు అవి పంపమని చెప్పు, నేను అన్నయ్యతో మాట్లాడతాను
అని చెప్పి మాటిచ్చింది. అలా సంభాషణ ముగిసిన తర్వాత సాయంత్రం వరకు కబుర్లతో కాలక్షేపం చేసి ఏకాంబరం బయలుదేరి వెళ్ళాడు. అదే రోజు బాగా చీకటి పడ్డాక ఇంటికొచ్చిన తన అన్నయ్యతో పావని పెళ్లి విషయం చెప్పింది. అప్పుడు రవి ఇలా అంటున్నాడు, సరేరా చెల్లాయ్, మనకి మిగిలిన పెద్ద దిక్కు పెదనాన్నే కదా. తనకి నచ్చితే నాకెట్టాంటి అభ్యంతరమూ లేదు. అంటే తనతో పాటు నీకు నచ్చాలనుకో
ఇప్పుడు మనం నచ్చడాలు అవి పెట్టుకుంటే ఇక నీకు పెళ్ళైనట్టేరా అన్నయ్య. అందుకే పెదనాన్న చెప్తున్నాడు గనక పెళ్లి ఖాయం చేసేసుకుందాం
అని చెల్లెలు చెప్పటంతో రవి కూడా ఇక మారు మాట మాట్లాడలేదు. అలా తక్కువ సమయంలో రవితో మీనాక్షికి పెళ్లి జరిగిపోయింది. కొత్త కోడలిగా మీనాక్షి అత్తారింట్లో అడుగుపెట్టాక ఆ ఇంటికి చిన్న దిక్కైనా పెద్ద దిక్కైనా పావనినే కాబట్టి ఆమె తన వదినమ్మతో ఇలా అంటుంది
చూడు వదినమ్మా, ఇన్నాళ్ళు ఈ ఇంటి బాధ్యతలు నేను చూసుకున్నాను. ఇకపై ఈ ఇంటికి ఏం కావాలన్నా నువ్వే చూసుకోవాలి
అంటూ ఇంటి తాళాలు వదినమ్మ చేతికి అప్పగించింది. అలా కొత్త వదినమ్మ వచ్చాక అంతా సవ్యంగా సాగుతుందని మురిసిపోతున్న సమయంలో మీను గురించి ఆ మరదలికి ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదే ఆమెకు చిన్నతనం నుండి పానీపూరి పిచ్చి ఉందని, ఆ కారణంగానే ఆమె పెళ్లికి ఆలస్యమైందని. అందుకే ఆ విషయం తెలిసిన వెంటనే పావని పెళ్లి కుదిర్చిన తన పెదనాన్నని పిలిచి ఇలా అంటుంది
ఏంటి పెదనాన్న ఇది? వదినికి మరీ ఇంత పానీపూరి పిచ్చుందని ముందెందుకు చెప్పలేదు నాకు?
ఇప్పుడేమైందిరా పావని
ఏమవటమేంటి, కొత్త కోడలు కదా, పైగా నా బాధ్యత అన్నయ్య బాధ్యత చూసుకుంటుందని ఇంటి బాధ్యతలు ఇనపెట్టి తాళాలు అప్పచెప్తే ఈ వదినమ్మకున్న పానీపూరి పిచ్చతో ఇనపెట్టిలో ఉన్న డబ్బు తీసుకెళ్లి రోజు బండంతా తినేసి వస్తుంది. దాచిన డబ్బుని ఆ పానీపూరి దగ్గర తగలేస్తుంది. ఏదో సరదా కోసం ఒకటి అర ప్లేట్లు తింటాం ఎవరైనా సరే, కానీ ఇలా రోజుకో బండెడు పానీపూరి తింటూ మా ఇనపెట్టంతా ఖాళీ చేసి పడేస్తుంది పెదనాన్న. ఇంతకన్నా ఏం కావాలి?
అని ఆ సంబంధం తెచ్చిన పెద్ద మనిషిని చెడామెడా దులిపి పారేసింది. దాంతో ఆ పెదనాన్న తాను చెప్పగలిగిన సంజాయిషీ చెప్పి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఇక అది మొదలు పానీపూరి పిచ్చి వదినమ్మ వల్ల ఆ మరదలికి తలపోటు మొదలైంది. ఇంట్లో ఎక్కడ డబ్బులు కనిపించినా తీసుకెళ్లి పానీపూరి తినేసొచ్చేది. చివరికి డబ్బులు దొరక్కపోతే అరువైనా పెట్టి తినేసొచ్చేది ఆ వదినమ్మ. ఇలా వదినమ్మ పానీపూరి పిచ్చి వల్ల రవి సంసారం చితకటం మొదలైంది. ఒకరోజు పావనిని ఎవరో పిలవటంతో పేరంటానికి వెళుతూ తన వదినమ్మతో ఇలా అంటుంది.
చూడొదినా, నేను పేరంటానికి వెళ్తున్నాను, కాస్త ఇంటిని కనిపెట్టుకొనుండు. అదేంటి పావని, నాకు చెప్తే నేను వస్తానుగా పేరంటానికి. ఏమొద్దు తల్లి, నిన్న వెళ్ళేది పెద్ద బజారు మీద నుండి. ఆ దారిలో కుప్పల కుప్పల పానీపూరి బళ్ళుంటాయి. ఇప్పుడు మనం పడుతున్న పాటలు అవి చాలు, మళ్ళీ కొత్తవేం అక్కర్లేదు.
అనేసి పావని ఆ పేరంటానికి వెళ్ళిపోయింది. అటు మరదలు వెళ్ళిపోయాక చాటుగా తను అంతకుముందే చేయించిన ఇనపెట్టె నకిలీ తాళంతో ఇనపెట్టె తెరిచి అందులో ఉన్న కొద్దిగా డబ్బులు తీసుకుంది వదినమ్మ. ఇంతలో వీధి గుండా పానీపూరి బండివాడు కనిపించాడు. ఆ గరం గరం పానీపూరి, గరం గరం అంటూ అతను వెళుతూ ఉండటం విన్నాక వదిన మీనాక్షి గబగబా ఆ పానీపూరి బండి దగ్గరకు వెళ్ళి పానీపూరి యజ్ఞం చేయడం మొదలుపెట్టింది. కాని ఈ పానీపూరి కోసం వచ్చే హడావిడిలో అవతల ఇనపెట్టె తెరిచే ఉందన్న సంగతి, ఇంటికి తాళం కూడా వేయలేదన్న సంగతి మర్చిపోయి వెళ్ళి పానీపూరి తింటం మొదలుపెట్టింది. యువతల ఇంట్లో ఇనపెట్టె తెరిచుండటంతో ఎవరో దొంగ వెధవచ్చి మొత్తం ఉన్నకాడికి ఊడ్చుకుపోయాడు. తర్వాత పేరంట నుండి వచ్చిన పావనికి విషయం తెలిసింది. అంతే, లబోదిబోమని గొడవ చేస్తూ వదినమ్మని దుమ్మెత్తు పోస్తుంది. అప్పుడు తన అన్నయ్య రవి వస్తాడు. చూడు చెల్లై, అయిందేదో అయిపోయింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, వాళ్ళు చూసుకుంటారులే ఆ దొంగల సంగతి. అయినా నాన్న బ్రతుకున్నప్పుడు ఎప్పుడూ అంటూ ఉండేవాడు కదా, ఏదైనా మన రాతలో ఉన్నదే జరుగుతుందని. ఇది కూడా అంతేనేమో. ఇప్పుడు మీ వదినమ్మనంటే మాత్రం ఏమొస్తుంది చెప్పు, సంసారం వీధిన పడ్డం తప్ప అని తన చెల్లికి చెప్పి సర్ది చెప్పాడు.
అలా తాను తప్పు చేసినా సరే తనని ఒక్క మాట కూడా అనని అంత మంచి భర్తకి తన వల్ల నష్టం జరిగిందన్న బాధ వల్ల మీనాక్షి మనసులో ఇలా అనుకుంటుంది.
ఛ, నా పానీపూరి పిచ్చి వల్ల ఎంత నష్టం జరిగిపోయింది. ఇక మళ్ళీ జీవితంలో పానీపూరి జోలికి వెళ్ళకూడదు. ఎంత కష్టమైనా ఆ పానీపూరి పిచ్చిని మానుకుంటాను.
అని ఒట్టు పెట్టుకుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఊళ్ళో పనిలేని జనాల పరామర్శలు పదే పదే అదే విషయాన్ని గుర్తు చేయటాలు ఎక్కువైపోవటంతో రవి తన చెల్లి భార్యతో ఇలా అంటున్నాడు. చెల్లి, కొంతకాలం మనం ఈ ఊరొదిలి మరేదైనా ఊరు వెళ్ళి అక్కడ ఉందాంరా. ఇక్కడ జనాల రాక్షసానందం ఏంటో గాని మనం నష్టపోతే వాళ్ళకి ఎంతో ఆనందం. ఎవరు చూసినా అదే గొడవ, మీ ఆవిడ వల్ల ఇల్లు దోచేశారంట కదా అని అని చెప్పి తన మనసులో ఉన్న విసుగుని చెప్పుకున్నాడు రవి. ఇక అనుకున్న ప్రకారమే ఆ ఊరు వదిలి మరో ఊరికి వాళ్ళ కాపురం మారింది. ఆ ఊళ్ళో ఒక చిన్న అద్దెలు తీసుకుని ఉన్నదాంట్లోనే గుట్టుగా సంసారం చేసుకుంటున్నారు రవి, మీనాక్షి, పావని. అందులోనూ పానీపూరి పిచ్చి వదినమ్మ కూడా బాగా మారిపోయింది. ఇప్పుడు బుద్ధిగా ఉంటుంది. ఇదిలా ఉంటే ఆ ఊళ్ళో లింగప్ప అనే పెద్ద మనిషి ఉన్నాడు. అతను ఒక వింత మనిషి. అర్థం పర్థం లేని పందాలు కట్టి జనాల బలహీనతలతో ఆటలాడి వాళ్ల ఇళ్ళు ఆస్తులు లాక్కొని తన ఆస్తులు పెంచుకుంటూ ఉంటాడు. సరిగ్గా ఒక సందర్భంలో రవి వాళ్ళు అద్దెకుంటున్న ఇంటి ఓనరు ఏదో తప్పని పరిస్థితిలో ఆ లింగప్పతో పానీపూరి తినే పందెం కట్టాడు. అందులో ఓడిపోతే వాళ్ళుంటున్న ఇంటితో పాటు ఆ ఊళ్ళో ఆ ఓనర్కి ఉన్న మరో పొలం కూడా లింగప్ప చేతిలోకి పోతుంది. ఆ విషయం పావనికి చెప్పుకొని ఆ ఇంటి ఓనర్ బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న మీనాక్షి తన ఒట్టుని కూడా గట్టున పెట్టి ఆ ఓనర్తో ఇలా అంటుంది.
మీరేం బాధపడకండి బాబాయ్ గారు. ఒకసారి నా వల్ల మా ఇల్లు గుల్లపడింది. ఇప్పుడు మీ ఇంటిని నేను నిలబెడతాను. మీరు ఏ పరిస్థితుల్లో ఆ పానీపూరి పందెం కాశారో నాకు తెలీదు. కానీ ఆ పందెంలో మాత్రం మిమ్మల్ని నేను గెలిపించి మీ ఇల్లు చేజారకుండా చూస్తాను.
అది కాదమ్మా, పందెం అంటే అంత తేలిగ్గాదు, వాడసలే మెలిక మనిషి అని చెప్పాడు. అప్పుడు మరదలు పావని ఇలా అంటుంది.
చూడండి మావయ్య గారు, ఈ పానీపూరి విషయంలో మా వదినమ్మ గురించి మీరేం భయపడకండి. తనకున్న పానీపూరి పిచ్చవళ్లే మేము ఈ ఊరొచ్చి పడ్డాం. ఆ తర్వాత తన పిచ్చి మానేసుకుంది. మళ్ళీ ఆ దేవుడు అదే సమస్యని మా ముందుకు తెచ్చాడంటే ఏదో కారణం ఉండే ఉంటుందిలేండి. పందానికి మా వదినమ్మ వస్తుందని చెప్పండి.
అని భరోసా ఇచ్చి పంపింది పావని. అలా మరదల మాట ప్రకారమే మీనాక్షి ఆ లింగప్ప పెట్టిన పానీపూరి పందెంలో ఏమాత్రం తగ్గకుండా బండి మీద బండి లాగిస్తూనే ఉంటుంది. చివరికి అక్కడున్న బళ్ళన్నీ ఖాళీ అయిపోయాక లింగప్పకి ఆ పందెంలో తాను ఓడిపోయాడని అర్థమైంది. అందుకే పందెం కాసిన ప్రకారం ఆ ఓనర్ ఇల్లు పొలాన్ని వదిలేశాడు. అప్పుడు ఆనందంతో ఆ ఇంటి ఓనర్ ఇలా అంటాడు.
అమ్మా మీనాక్షి, నీ వల్ల ఈరోజు నా పరువు నా ఆస్తి నిలబడ్డాయమ్మా. ఆ దేవుడు కొన్ని విపరీతాల్ని కూడా మంచి చేయడం కోసమే ఇస్తాడని నువ్వు నిరూపించావు తల్లి అని మీనాక్షిని పొగుడుతాడు. ఇక అప్పుడే బయట నుండి ఆనందంగా వచ్చిన రవి తన చెల్లి భార్యలతో ఇలా శుభవార్త చెప్తాడు. చెల్లాయ్ మీను, మన ఊరి పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. మన ఇనపెట్టి దోచుకున్న దొంగ దొరికాడంట. ఆ డబ్బులు పత్రాలు తీసుకోవడానికి రేపే మన ఊరికి రమ్మన్నారు అని రవి చెప్పడంతో మళ్లీ తమ జీవితాల్లోకి వసంతం వచ్చిందన్న ఆనందంతో ఆ ముగ్గురి ముఖాలు వెలిగిపోయాయి. ఆ విధంగా పానీపూరి పిచ్చి వదినమ్మ వల్ల జరిగిన నష్టం ఆ కుటుంబాన్ని అవమానాల పాలు, ఇబ్బందుల పాలు చేస్తే, మళ్ళీ అదే పానీపూరి పందెం వల్ల ఒక అమాయకుడి పరువు నిలబడింది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కన్వాపురం అనే ఊళ్ళో మీనాక్షి, పావని అనే వదినా మరదలు ఉన్నారు. వాళ్ళందరూ ఆడవాళ్లలాగా ఖాళీగా ఉండకుండా ఏవేవో చిన్న చిన్న వ్యాపారాలు, సీజన్స్ మారినప్పుడు డిమాండ్ ఉండే సీజనల్ ఫ్రూట్స్ వ్యాపారాలు చేసి జీవనం సాగిస్తూ ఉంటారు. వారిలో మరదలిది కాస్త అత్యాస బుద్ధి. ఆ విషయాన్ని ఎవరైనా హైలైట్ చేసి అది మంచి పద్ధతి కాదు, నీ పద్ధతి మార్చుకో అని ఆమెతో చెప్పినా సరే ఆమెకు అస్సలు నచ్చదు. అలా ఎవరైనా ఆమెకు చెప్తే తను ఏమని జవాబు చెప్తుందో తెలుసా? చెప్పటం ఎందుకులేండి, మీరే చూడండి. ఒకసారి చిరు వ్యాపారుల్ని ప్రోత్సహించటానికి ఆ ఊళ్ళో ఒక ప్రైవేట్ బ్యాంకు వాళ్ళు చిన్న మొత్తాల రుణాలు, తక్కువ వడ్డీలకి రుణాలిచ్చి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ప్రోత్సహిస్తామని చెప్పారు. దానికి ఈ వదినా మరదలు కూడా అప్లై చేశారు. లోన్ అప్రూవల్కి ముందు బ్యాంక్ ఎంక్వైరీ కోసం ఆ బ్యాంకు వాళ్ల నుండి ఒక ఆఫీసర్ వస్తే మరదలు పావని ముందుగా వచ్చి అతను అడుగుతున్న వివరాలకు ఇలా బదులిస్తుంది. ఏమ్మా, లోన్ కోసం అప్లై చేసింది మీరే కదా?
అవునండి, నేను మా వదినమ్మ.
సరే, ఇది మీ సొంతిల్లే కదమ్మా
అవునండి, ఇది మా సొంతిల్లే. దీని మీద అద్దెలు కూడా బాగానే వస్తాయండి
అని మొదలుపెట్టి ఎన్నో అబద్ధాలు ఇన్ఫర్మేషన్గా ఇచ్చేసింది ఆ బ్యాంక్ ఆఫీసర్కి. అదంతా లోపలుండి విన్న వదిన మీనాక్షి ఆ ఎంక్వైరీ ఆఫీసర్ వెళ్ళిపోయాక మరదలి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
ఏమ్మా మరదలా, ఏంటి అన్నేసి అబద్ధాలు చెబుతున్నావు ఆ బ్యాంక్ ఆయనకి? ఇలా ఇన్ని అబద్ధాలు చెప్తే మనల్ని నమ్ముతారా వాళ్ళు? అసలు మనకి లోన్ ఇస్తారంటావా? అయ్యో నా అమాయక పొదున, నీకు అసలు విషయం తెలీదనుకుంటా. బ్యాంకు వాళ్ళు లేని వాళ్ళకన్నా ఆస్తులున్న వాళ్ళకే ఎక్కువ లోన్ ఇస్తారంట. అందుకే మనకు ఆస్తుందని అబద్ధం చెప్పాను. ఇప్పుడు వాళ్ళు మనకి లోన్ అప్రూవ్ చేశారనుకో, మనకి ఖచ్చితంగా ఎక్కువే లోన్ వస్తుంది. ఏడ్చావులే నువ్వు నీ అత్యాశ తెలివితేటలు. అసలు నువ్విచ్చిన వివరాలు అబద్ధమని తేలితే ఆ వచ్చే కాస్త లోన్ కూడా రాదు కదా.
ఇంత చిన్న విషయానికి ఎందుకు వదినా అంత బెంగపడిపోతున్నావు? ఒకవేళ నేను చెప్పిన వివరాలు తప్పు అని వాళ్ళు తేలి లోనివ్వనంటే అప్పుడు నువ్వు రంగంలోకి దిగు. నాకు మతి స్థిమితం సరిగా లేదని, అందుకే అలా పిచ్చి పిచ్చిగా వాగి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అందుకు క్షమాపణ కోరుతూ నువ్వెళ్ళి ఒక లెటర్ గనక పెట్టుకుంటే మళ్ళీ మనం లోన్ తెచ్చుకోవచ్చు. అప్పుడు మనకు వచ్చేది ఎలాగో వస్తుంది
అని పావని చెప్పింది. ఈ విధంగా అత్యాశతో అతి తెలివితేటలు చూపిస్తూ అదే బ్రతక నేర్చిన తనవని చెప్పి మురిసిపోతూ ఉండేది ఆ మరదలు పావని. ఈ విధంగా మరదలి అత్యాశతో వదినగారు ఎప్పుడూ ఏవో ఒక సమస్యలు ఎదుర్కొంటూనే ఉండేది. అలా ఈ సీజన్లో కూడా చక్కగా మామిడి పళ్ళ వ్యాపారం చేసుకుంటున్న సమయంలో ఒకరోజు హోల్సేల్గా పెద్ద మార్కెట్కెళ్ళి లాటుగా కొంటే అందులో కాస్త నలిగిన పళ్ళు వచ్చాయి. అవి ఆ ఒక్క రోజులోనే అమ్ముడైతే సరే, లేదంటే మరుసటి రోజుకు పాడైపోయేవి. కాబట్టి వాటిని పడేయాల్సొచ్చేది. ఆ తర్వాత రోజు వదినగారు ఆ పాడైపోయిన పండ్లని ఏరిపాడేస్తుంటే మరదలు పావని వచ్చి తన వదినతో ఇలా అంటుంది.
వదినా, ఎందుకని ఆ పళ్ళ నేరుతున్నావు? పాడేయడానికా ఏంటి? పాడేక ఏం చేస్తాం మరదలా వీటిని? ఇందులో సగం పళ్ళు పాడైపోయాయి. ఆ మిగిలిన సగం తిన్నా ఏ రోగాలు వచ్చి పాడవుతాయో ఏమో జనానికి, అందుకోసం పాడేస్తున్నాను. అయ్యయ్యో వదినమ్మ, నీకసలు ముందు చూపే లేదనుకో. సర్లే, ఈ పని నేను పూర్తి చేస్తాను, కానీ నువ్వింటికెళ్ళి ఇంట్లో పని చూసుకో. నేను ఈ పళ్ళ సంగతి చూసుకుంటాను. షాప్ క్లోజ్ చేసుకుని నేను వచ్చేస్తానులే
అని చెప్పి వదినగారిని పంపించి తను మాత్రం ఆ పాడైపోయిన పళ్ళని తీసుకుని ఒక జ్యూస్ షాప్ వాడికి సగం రేటుకి అమ్మేసింది. వాడు కూడా ఆ డబ్బులకి కక్కుర్తిపడి ఆ పాడైపోయిన మామిడి పళ్ళని తీసుకుని మంచివాటితో కలిపి దోసేస్తే ఎవరికీ తెలీదు అనుకున్నాడు. అప్పుడు ఆ జ్యూస్ షాప్ వాడిచ్చిన డబ్బులు లెక్కేసుకుంటూ పావని ఇలా అనుకుంటుంది
ఇంత డబ్బుని తెచ్చిపెట్టే కాయల్ని మా వదిన పాడైపోయింది. పాడేసుంటే ఎంత నష్టపోయేవాళ్ళం
అని తన అత్యాశతో ఎదుటివారి ఆరోగ్యాలతో ఆడుకోవటానికి కూడా వెనకాల్లేదు. ఒకరోజు మామిడి పళ్ళ లోడ్ని పెద్ద బజార్లో కొనుక్కొని వ్యాన్లో తెస్తున్న సమయంలో కాలువ కట్టున వస్తూ ఉండగా ఒకచోట రోడ్డు కుదుపుకి ఆ బుట్టలో నుంచి ఒక కాయ దొర్లి కాలువలో పడి కొట్టుకుపోతుంది. ఆ కాయని పట్టుకోవడానికి కాలువలోకి దూకి దాని వెనకాలే ఈదుకుంటూ పోతుంది పావని. అది చూసిన మీనాక్షి ఇలా అంటుంది
ఓ మరదలా, పోతే పోని ఒక్కాయే కదా, దాని గురించి ఈదుకుంటూ పోవడం అవసరమా? త్వరగా వచ్చి బండెక్కు
అని అంటుంది. అయినా సరే ఆ మరదలు వినకుండా ఆ కొట్టుకుపోతున్న మామిడి పండు వెనక్కి ఈదుకుంటూ వెళ్ళింది. కొంచెం ముందుకెళ్ళాక ఒకచోట నీళ్లవడి ఎక్కువ ఉండటంతో పావని ఈతతో పనిలేకుండా నీటి వాళ్ళకి కొట్టుకుపోతుంది. అలా కొట్టుకెళ్ళి ఒక దగ్గర ఆగింది. అక్కడ నీళ్లలోకున్న చెట్టు కొమ్మల్ని పట్టుకుని నీటిలో నుంచి పైకొచ్చింది. వచ్చాక చూస్తే అక్కడంతా చాలా విచిత్రంగా ఉంది. అప్పుడు పావని ఇలా అనుకుంటుంది
ఇదేదో అడవిలా ఉందే. ఆ కాలంలో నుండి ఈ అడవిలో కొట్టుకొచ్చేశానా నేను. ఇక్కడి నుండి బయటపడి ఇంటికెలా వెళ్ళాలో ఏమిటో.
అని చుట్టుపక్కల దారి వెతుకుతుంటే అక్కడ ఒక నరికేయబడ్డ మామిడి చెట్టు ఉంది. దాని మొదట్లో ఒక పెద్ద మామిడికాయ, అది కూడా చాలా ఫ్రెష్గా కనబడింది. అది చూసి అత్యాస మరదలు ఇలా అనుకుంటుంది.
అమ్మో, ఇంత పెద్ద మామిడికాయే! ఇదొక్కటి గనక అమ్మితే ఒక వెయ్యి పైనైనా సంపాదించుకోవచ్చు.
అని ఆ మామిడికాయని భుజాన్ని వేసుకుని ఏదో ఒక రకంగా తిప్పలు పడి మొత్తానికి ఆ అడవి నుంచి ఇంటికి చేరి జరిగిందంతా వదినగారితో చెప్పుకుంది.
చూసావా వదినమ్మా, ఏవైనా నాది అత్యాస కక్కుర్తి అంటావు కదా. ఇప్పుడు చూడు, నా అత్యాసే ఇంత పెద్ద మామిడి పండును దొరికేలా చేసింది. దీన్ని నమ్మితే మనకి ఎంత లాభం వస్తుందో కదా. సరేలే, ఆ పండును తీసుకెళ్ళి ఆ పక్క గదిలో పెట్టరా. ఇక తినేసి పడుకుందాం, మళ్ళీ ప్రొద్దుటే లేవాలి కదా.
అని అనుకొని ఆ రాత్రికి ఆ పెద్ద మామిడికాయని ఒక గదిలో పెట్టింది. ఆ తెల్లారి చూస్తే ఆ గదిలో మరో మూడు బుట్టల మామిడి పళ్ళున్నాయి. వాటిని చూశాక వదినగారు మీనాక్షికి అర్థమైంది అది అల్లాటప్పా మామిడి పండు కాదని. అప్పుడు ఆనందంగా తన మరదలితో ఇలా అంటుంది.
మరదలా, చూసావా ఈ వింత? ఇదేదో మాయా మామిడికాయలా ఉందే. మన అదృష్టం బావుండి ఇది మనకి దొరికినట్టుంది. మరేమనుకున్నా వదినా, నీ మరదలంటే అదృష్టానికి అమ్మ మొగుడు
అని అంటుంది. ఇక ఆ రోజు నుండి ఆ మాయా మామిడి పండు రోజుకో మూడు రుచికరమైన మామిడి పళ్ళ బుట్టలు ఇస్తూ ఉండడంతో వారి వ్యాపారం చాలా సులభంగా లాభసాటిగా సాగుతుంది. డబ్బులు కూడా బాగానే వస్తున్నాయి. అప్పుడొకరోజు ఆ అత్యాస మరదలు పావనికి అత్యాస రోగం పుట్టి ఇలా అనుకుంటుంది.
అవును, ఈ మాయా మామిడి పండు రోజుకి మూడు బుట్టలు మామిడి పళ్ళు ఇస్తుందంటే దీని లోపల ఇంకెన్ని పుల్ల బుట్టలున్నాయో. వాటన్నిటినీ ఒకే రోజు అమ్మేసుకుంటే శ్రమ తగ్గుతుంది కదా.
అని ఒక పెద్ద కత్తి తెచ్చి ఆ మాయా మామిడి పండుని కోసి చూస్తే అందులో మామూలు మామిడి పండులాగానే టెంక గుజ్జు ఉన్నాయి. అవి కూడా తను చూస్తూ ఉండగానే తన కళ్ల ముందే కాసేపటికి పాడైపోయాయి. అది చూసి పావని ఇలా అనుకుంటుంది.
అయ్యో, అనవసరంగా ఈ మాయా మామిడి పండును కోసేశానే. అదే దాన్ని అలా ఉండనిచ్చుంటే రోజుకి మూడు బుట్టల పళ్ళు ఏ శ్రమ లేకుండా వచ్చేవి. నా అదృష్టాన్ని నేనే నాశనం చేసేసుకున్నాను. ఇప్పుడు వదినమ్మ అడిగితే ఏం చెప్పాలి? అందుకే వదినమ్మ ఎన్నోసార్లు చెప్పింది, అత్యాశ పనికిరాదు, అతి తెలివి వద్దు అని. కానీ నేను వింటే కదా.
అని ఎంతో బాధపడింది. ఇక ఆ తర్వాత రోజు నుండి మళ్లీ వాళ్ళ కష్టాలు వాళ్ళకి తప్పలేదు. ఎక్కువ శ్రమ, తక్కువ రాబడి. ఈ విధంగా మరదలి అత్యాశ వల్ల ఆ వదినా మరదళ్ళకి దొరికిన అదృష్టం కూడా నాశనమైపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పెళ్లికూతురు వాణి అలా ముఖం మీదే తనకి ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పటంతో సురేష్ ముఖం వేలాడేసుకొని వెళ్ళిపోబోతుంటే వాణి ఇలా అంటుంది.
ఆగండి బావగారు, అలా ముఖం వేలాడేసుకుని వెళ్ళిపోకండి. నేను చెప్పే thanks అందుకోండి
అని అనేసరికి అంతకుముందే పెళ్ళొద్దని ఇప్పుడేమో బావగారు అని వరస కలుపుతూ thanks అందుకోమంటున్న వాణి మాటలు అర్థం కాక సురేష్ ఇలా అంటాడు. చూడండి, మీరెవరో మీ పేరేంటో కూడా నాకు తెలీదు. అయినా మా నాన్నగారు మీతో పెళ్లి చూపులు అని చెప్పారని వచ్చాం. ఇక్కడికొచ్చాక మీకు ఇష్టం లేదని తెలిసింది, వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఈ బావగారు అని వరుసలు పెట్టి పిలవడం ఎందుకు? అసలు thanks ఎందుకు అని సురేష్ అడగటంతో వాణి ఇలా బదులిస్తుంది.
అవునా? అయితే సారీ బావగారు, ఒక్కసారి మీ ఫేస్ అలా లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి
అని వాణి అంటుంది. అప్పుడు సురేష్ అటువైపు చూస్తే అక్కడ ఒక స్టాండ్కి కెమెరా ఫిక్స్ చేసి ఉంటుంది. అప్పటి వరకు వాళ్ళు మాట్లాడుకున్నది అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి సురేష్ ఇలా అడుగుతాడు, ఏంటిది కెమెరానా? అసలేం జరుగుతుంది ఇక్కడ?
మరేం లేదు బావగారు, నేను సరదాగా ఇన్స్టాగ్రామ్ కోసం చిన్న చిన్న రీల్స్, ప్రాంక్స్ కూడా చేస్తుంటాను. నాకు ఒక ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారులేండి. వాళ్ళకి వెరైటీగా అందిద్దామనే ఇలా మన పెళ్లి చూపుల్ని, మీ రియాక్షన్స్ని షూట్ చేశాను. చాలా బాగొచ్చింది బావగారు, బాధగా ఉన్నాయి మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ.
అమ్మా బ్రతికించావు. అయినా నీకు ఇదేం పిచ్చి? సరే మరి బావగారు అని ఆ పిలిపేంటి
అంటే మీకు ఈ విషయం తెలీదా బావగారు? అయ్యో పాపం, మీరు ఇన్నోసెన్సీకే హైకాన్లా ఉన్నారే. రేపు నన్ను చేసుకుని ఎలా వేగుతారో ఏమో పాపం
అనేసరికి సురేష్కి జుట్టు పీక్కోవాలన్నంత పిచ్చిలేస్తుంది. ఒకదానికొకటి సంబంధం లేకుండా వాణి మాట్లాడుతుంటే అప్పుడు సురేష్ పరిస్థితి గమనించి వాణి అసలు విషయం ఇలా చెప్తుంది
మరేం లేదు బావగారు, నేను మీ రెండో వదిన సువర్ణ ఉంది కదా, వాళ్ళ బాబాయ్ కూతుర్ని. అంటే మీ అన్నయ్య గారి మామ అరవింద్ గారు మా సొంత పెదనాన్నమాట. ఆయనే ఈ సంబంధాన్ని తీసుకొచ్చారు
అని వాణి చెప్తుంది. అప్పుడు సురేష్కి కొంత క్లారిటీ వస్తుంది అసలు అక్కడ ఏం జరుగుతుందో. అలా అక్కడ పెళ్లిచూపుల కార్యక్రమం ముగించుకొని ఇంటికి చేరుకున్నాక తమ గదిలోకి వెళ్ళిపోతారు నారాయణ, లలితమ్మ. అప్పుడు లలిత భర్తని ఇలా అడుగుతుంది
ఏవండి, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా మీకు? అసలు నాకు ఈ విషయం చెప్పండి. సువర్ణ వాళ్ళ నాన్నొచ్చి వెళ్ళాక మీలో కొత్తగా ఈ మార్పేంటి? అసలు ఆ రోజు నన్ను కూడా రావద్దని చెప్పి ప్రైవేట్గా మీరిద్దరు వెళ్ళి ఏం మాట్లాడుకున్నారు? ఉన్నట్టుండి సురేష్కి పెళ్లి చూపులు వెళ్ళడానికి కారణాలేంటో, అసలు ఈ సంబంధం తెచ్చిందెవరు? నాకన్నీ చెప్పాలి మీరు. ఈ టెన్షన్తో చచ్చిపోతున్నా నేను.
అని లలితమ్మ నిలదీయటంతో నారాయణ చిన్న నవ్వు నవ్వి ఇలా బదులిస్తాడు. ఆ రోజు గదిలో ఏం జరిగిందో చెబుతూ ఉంటాడు. ఇక ఆ రోజు వియ్యంకులిద్దరూ లోపలికెళ్ళాక అరవింద్ ఇలా అంటాడు. చూడండి బావగారు, మా వాళ్ళు చేసిన తప్పు ఎంత పెద్దదో, ఆ తప్పు కారణంగా మీ ఇంటి పరువుని, ఇంట్లో వాళ్ళ మనశ్శాంతిని ఎలా కోల్పోయారో నా వరకు వచ్చింది. అందుకుగాను మీరు నన్ను క్షమించాలి. నా ఇంట్లో నుంచి నా మనుషుల ద్వారా మీకు ఇంత అన్యాయం జరుగుతుంటే సకాలంలో గ్రహించలేకపోయాను.
పర్వాలేదు బావగారు. సరే, మీరేదో మాట్లాడాలన్నారు, త్వరగా అదేంటో చెప్పండి, నాకెందుకో కంగారుగా ఉంది. అబ్బే, కంగారు పడే విషయం కాదు బావగారు. మీ ఇంట్లో మా అమ్మాయి అడుగుపెట్టి చేసిన రచ్చకి దాన్ని పుట్టింటికి పంపేయాలి. కానీ మీరు ఆ పని చేయలేదు. నిజానికి అది కావాలని కూడా ఆ పని చేసుండదు. వాళ్ళ అమ్మ మామయ్యలు అదే మీ దొరబాబు కన్నబాబుల మాట విని చేసుంటుంది. కానీ ఎలా చేసినా తప్పే కాబట్టి ఆ తప్పుని సరిదిద్దడానికి, భవిష్యత్తులో మరెప్పుడు నా కూతురి వల్ల ఈ తప్పు రిపీట్ అవ్వకుండా ఉండడానికి మీ ఆఖరి అబ్బాయికి నా తమ్ముడు కూతురు వానికి పెళ్లి జరిపిద్దామండి అని చెప్తాడు. అప్పుడు నారాయణ అయోమయమైన చూపుని గమనిస్తాడు అరవింద్. ఆ తర్వాత ఇలా అంటాడు, మీకు జరిగిన దానికి నా తమ్ముడు కూతురితో పెళ్లికి సంబంధం ఏంటా అనుకుంటున్నారా బావగారు? ఉందండి. అదేంటంటే మా తమ్ముడు కూతురు వానికి మా సువర్ణకి సరిగా పడదు. కాబట్టి ఆ పిల్లుంటే ఈ పిల్ల మన్ను తిన్న పాములా ఉంటుంది. అందుకే ఈమెను అదుపులో పెట్టాలంటే ఆమెతో మీ అబ్బాయికి పెళ్లి చేయించండి. పైగా మా కారణంగా మీరు మీ కొడుకు పెళ్లిని చూడలేకపోయారు. కాబట్టి బంగారం లాంటి పిల్లని మీ ఇంటికి ఆఖరి కోడలుగా పంపుతాం, నా మాట నమ్మండి అని చెప్పడంతో నారాయణ బాగా ఆలోచించి సరే అని చెప్తాడు. అది జరిగిన విషయం. అందుకే ఆయన చేసిన పొరపాటుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నందుకు నేను ఈ పెళ్లి సంబంధానికి ఒప్పుకున్నాను. ఏ తప్పు చేశానంటావా లలిత?
లేదండి, మీరు చేసింది సరైన పనే
అని అత్తామామలు లోపల మాట్లాడుకుంటున్న మాటల్ని అప్పటి వరకు విన్న సువర్ణ మనసులో ఇలా అనుకుంటుంది,
అంటే ఆ రాక్షసిని తెచ్చి నా మీద స్పైలాగా పడేస్తున్నారా నాన్న? ఇంక నాకు నా జీవితంలో గాని నా కాపురంలో గాని ప్రశాంతత ఎందుకుంటుంది
అంటూ తన చెల్లెల్ని తిట్టుకుంటుంది. అలా అనుకున్నదే తడవుగా ఒక దగ్గరి ముహూర్తంలో వానికి సురేష్కి పెళ్లి జరిగిపోతుంది. ముచ్చటగా మూడో కోడలు నారాయణ ఇంట్లో అడుగు పెట్టేస్తుంది. ఇక తమ మధ్య సంబంధం మరింత గాఢంగా ఏర్పడేసరికి దొరబాబు, కన్నబాబు, సరితలు నారాయణ దగ్గరికి వస్తారు. అప్పుడు నారాయణ తనే వాళ్ళని పలకరిస్తూ ఇలా అంటాడు, చూడండర్రా, ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయని అందరూ అలా ఉన్నారు. మీకు కావాల్సింది ఆ డెబ్బై ఎనిమిది ఎకరాల్లో వాటా, అంతే కదా అనేసరికి సరిత గుండె కదులుతుంది. తాము తప్పు చేశామని తెలిసి కూడా తమని క్షమించగలిగేంత పెద్ద మనసు ఉన్న పెద్దన్నతో ఇలా అంటుంది,
మమ్మల్ని క్షమించన్నయ్యా, మేము చాలా పెద్ద తప్పు చేశాం. కానీ అవన్నీ పక్కన పెట్టి మమ్మల్ని నువ్వే పలకరించావు చూడు, అక్కడే అక్కడే మాకు బుద్ధొచ్చిందన్నయ్య.
అవునన్నయ్య, మా బుద్ధి గడ్డి తిని ఇట్టా చేశాం. ఈ విషయం తెలిసాక మా బావగారు కూడా మాతో మాట్లాడడం మానేశారు. నువ్వు మమ్మల్ని క్షమించానంటేనే మాకు మనశ్శాంతి అన్నయ్య. లేదురా, నేను ఇన్నాళ్ళు అలా పంతం పట్టకుండా ఉండాల్సింది. మీ నాన్న మా నాన్న తమ తమ వాటాలు పంచుకున్నాక మీ నాన్న తన జల్సాలకి మీ వాటా ఆస్తిని పాడు చేసుకున్నాడు.
కానీ మీకు మాత్రం మా నాన్న అన్యాయం చేశాడని చెప్పబట్టే మీలో ఈ దురాలోచనలన్నీ వచ్చాయి. సరే, పెద్దవాళ్ళం కదా, మీరు కోరుకున్నట్టే మీ ముగ్గురికి తలా మూడెకరాలు ఇస్తాను. మిగతాదున్నా మన పిల్లలకే ఉంటుంది. కానీ మేమేమి నెత్తిన పెట్టుకుని బోం కదా. ఎరా దొరా, నువ్వేం మాట్లాడవేంటి? ముగ్గురికి మూడు, తొమ్మిది ఎకరాలు సరిపోతుంది కదా అనేసరికి దొరబాబు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. లేదన్నయ్యా, మాకు ఏ పొలంలో వాటాలొద్దు. మా నాన్న చేసిన తప్పేంటో నాకు తెలుసు కూడా. నేను మీ మీద ద్వేషం పెంచుకున్నాను చూడు, అది నా తప్పు. ఆ తప్పుతో ఆగకుండా దానికి పగని ఆర్జంగా పోసి నీ కొడుకు నీకు కాకుండా చేయాలనుకున్నాను. నీ పరువుని రోడ్డుకి ఇచ్చాను. ఇన్ని చేసినా నువ్వు మమ్మల్ని క్షమిస్తున్నావంటే ఈ ఉదార గుణాన్ని కూడా భరించే శక్తి మాకు లేదన్నయ్యా. ఎట్టా ఉండేదాన్ని అలా ఉండని. ఆస్తి ఎవరి పేరునున్నా దాన్ని అనుభవించేది మన పిల్లలే కాబట్టి మన మధ్య ఈ ఆస్తి తగదాలొద్దు అని చెప్పడంతో నారాయణ అందరినీ క్షమించేస్తాడు. ఇక ఆ భూమి తగాదాకి తెరపడిపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.